హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నాన్న, ఈరోజు మనం ఏం చేద్దాము, జొన్నలతో కిచిడి చేసుకుందాం నాన్న. ఇవి తెల్ల జొన్నలు, పచ్చ జొన్నలు ఉంటే కూడా చేసుకోవచ్చు. తెల్ల జొన్నలు ఇవేం చేసినా నైట్ శుభ్రంగా కడిగి ఈ కప్పుతో ఒక కప్పు నానబెట్టిన నాన్న. ఇవి నైట్ నానబెట్టిన. దీనికి ఏం చేసిన, శనగపప్పు, పెసరపప్పు, కందిపప్పు. పెసరపప్పు పావు, శనగపప్పు పావు, కందిపప్పు మూడు కలిపి ఒక కప్పు తీసుకున్నాను నాన్న. ఇవి ఒక 3 కప్పులు తీసుకున్నాను. మూడు కలిపి ఒక కప్పు, ఒక కప్పు జొన్నలకి ఒక కప్పు పప్పు. ఇది ఒక గంట ముందు నానబెట్టిన. మూడు కలిపి ఒక గంట ముందు నానబెట్టిన. ఇప్పుడు వాటికి ఏం చేద్దాము, ఒక 2 టమాటాలు, ఒక్క బీరకాయ, 2 క్యారెట్, ఒక 2-3 పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లము తురుము పెట్టుకున్నాను. ఇంగువ, ఒక్క స్పూను కారం, ఒక్క స్పూను సాల్ట్, అర స్పూను పసుపు, ఒక స్పూను ధనియా పొడి, అర స్పూను జీలకర్ర పొడి. ఇవి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. ఇవి ఎలా చేయాలనో చూపిస్తాను. ఇప్పుడు ఏం చేద్దాము, ఈలోపు ఒక మంచి మాట చెప్పుకుందాం. అదేంటంటే, నిరంతరము వెలుగునిచ్చే సూర్యుని చూసి చీకటి భయపడుతుంది. అలాగే నిరంతరం కష్టపడే వారిని చూసి ఓటమి కూడా భయపడుతుంది. ఇది నా మంచి మాట. చేద్దాము, ఈ జొన్నలు కొంచెం బరక బరకగా మిక్సీ చేద్దాం నాన్న. ఇవి మిక్సీ చేద్దాం. మిక్సీ చేసుకొని వస్తాం. కుక్కర్లో చేసుకుందాం. కుక్కర్ పెట్టి ఇప్పుడు ఏం చేద్దాం మనం, వేడైన తర్వాత ఒక్క స్పూన్ నెయ్యి వేద్దాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసేద్దాం. కొద్దిగా మిరియాలు కచ్చపక్క దంచుకున్నాం, మిరియాలు వేసేది. కొద్దిగా అల్లం నాన్న, తురిమి పెట్టుకున్న అల్లం. ఇప్పుడు ఏం చేద్దాము, క్యారెట్ వేసేస్తాం.
క్యారెట్, బీరకాయ ఇవన్నీ వేసేసుకో. బీరకాయ ఇలా కట్ చేసుకోవాలన్న, మరీ తొక్క ఎక్కువ తీయద్దు, ఇట్లా కట్ చేసుకోవాలి. క్యారెట్ ఇది వేసి ఒక్క నిమిషము ఫ్రై చేసుకున్నాం. పచ్చిమిర్చి వేసేస్తాం. ఇది ఒక్క నిమిషం ఫ్రై చేసి టమాటా వేసేసుకో. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. ఇది మనం తీసుకున్న సాల్ట్, పసుపు, ధనియా పొడి, జీరా పొడి, ఈ కారం కూడా వేసేసుకున్నాం. పచ్చిమిర్చి ఉంది కదా, కొంచెం తక్కువనే వేస్తాం. మిరియాలు, పచ్చిమిర్చి ఉంది కదా, మామూలుగా చూసేస్తాం. ఇది ఒక్క నిమిషం ఫ్రై చేస్తాం. ఫ్రై అయిన తర్వాత ఇంగు వేసేసుకున్నాం, కొద్దిగా ఇంగువ. ఇప్పుడు మనం తీసుకున్న పప్పు ఇందులో వేసేద్దాం. ఇది కొద్దిగా ఫ్రై చేస్తాం. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈ జొన్నలు మిక్స్ చేసుకున్నాం కదా నాన్న, బరక బరక ఇలా చేసుకొని ఇది కూడా ఇందులో వేసేసుకున్నాం. ఇది కలిపేసి ఇది కొద్దిగా ఫ్రై చేస్తాం. ఇది ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఈ పక్కన వాటర్ పెట్టినాను. మనం ఏ కప్పుతోటైతే జొన్నలు తీసుకున్నామో ఆ కప్పుతోన 10 వాటర్ పెట్టేసుకున్నాం. ఇవి కొద్దిగా వేడైన తర్వాత అందులో పోసేసి కుక్కర్ పెట్టేద్దాం. కుక్కర్ మూత పెట్టేద్దాం. ఇక ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఏం చేద్దాం, మరుగుతున్న వాటర్ ఇందులో పోసేద్దాం. మీరు డైరెక్ట్ కూడా పోసుకోవచ్చు, ఇలా పోసేస్తే ఫాస్ట్ అయిపోతుంది. అది మగ్గే లోపల వాటర్ వేడవుతుంది.
తొందరగా ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇది చాలా బాగుంటుంది డిన్నర్కు, బ్రేక్ఫాస్ట్కు చాలా సూపర్గా ఉంటుంది. హెల్దీ ఫుడ్ నాన్న ఇది. జొన్నలు మంచిది కదా. జొన్న రొట్టెలు పిండి పట్టించి చేసుకోలేకపోతారు కదా. ఇట్లా జొన్నలు ఉన్నప్పుడు మనం జొన్నలు నానబెట్టి చేసుకొని నైట్ ఉదయం ఫాస్ట్గా ఇంట్లో ఉన్న కూరగాయలతోనే చక్కగా చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. మనం ఇప్పుడు ఏం చేద్దాం, వాటర్ పోసుకున్నాం కదా, మూత పెట్టి ఒక 2 విజిల్లు స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి నాన్న, ఎక్కువ హైలో పెట్టొద్దు, కింద అడుగంటుతుంది. స్టవ్ మీడియంలో పెట్టుకొని 2 విజిల్లు పెట్టేద్దాం. 2 విజిల్ అయిపోయింది, ఆవిరి పోయింది, ప్రెషర్ పోయింది. ఏం చేద్దాం, తీసేద్దాం. చక్కగా ఉడికిపోయింది, మంచిగా ఉడికిపోయింది. మనకు అడుగు కూడా అంటలేదు, కింది నుంచి కలుపుతున్నాను, అడుగు కూడా ఏమంటలేదు. వాటర్ కూడా కరెక్ట్ సరిపోయింది, చాలా మంచిగా అయింది. చాలా కొద్దిగా నెయ్యిలో వేయించుకున్న కాదు చేసేద్దాం మనం. ఇప్పుడు సర్వ్ చేసుకున్నాం. కొద్దిగా కొత్తిమీర. చాలా బాగుంటుంది అన్న, సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చూడండి, లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూసారా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ జొన్న కిచడికి టమాటా పచ్చడి అన్న, ఇది ఊరగాయ పచ్చడి ఇంట్లో పెట్టింది నేను. టమాటా పచ్చడి, ఇగో పెరుగు పచ్చడి, దీంతో కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మా సారు టేస్ట్ చేసి చెప్తాడు ఎలా ఉందో చూడండి అన్న, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా చక్కగా తింటారు నాన్న, సూపర్ ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇది.
జొన్న కిచిడి కూరగాయలతో కలిసి చాలా అద్భుతంగా ఉందండి. ఈ జొన్న కిచిడి తయారు చేసుకోవడానికి మన ఇంట్లో ఉన్న ఏ కూరగాయలు కూడా వేసుకోవచ్చు. ఇంకొకటి ఏమిటంటే ఇప్పుడు జొన్న రొట్టెలు ఎవరికి చేయటానికి కొంచెం ఇబ్బంది పడతారు. ఇప్పటి వాళ్ళకి జొన్న రొట్టెలు చేయాలంటే కష్టం. చపాతీలు చాలా ఈజీగా చేసుకుంటారు. ఇంకోటి, ఈ వెజిటేబుల్స్ కూరగాయలతో మిళితమైనటువంటి ఈ జొన్న కిచిడి తినటానికి కూడా చాలా రుచిగా ఉంది.
కొత్తిమీర కూడా వేశారు. తర్వాత ఈ టమాటా పచ్చడి, తర్వాత రైతాతో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. నోటికి రుచిగా ఉంది. మీరు ఒకసారి ట్రై చేసి చూసుకోండి.